చాలా వరకు అయితే రోడ్లు అయితే పూర్తి అయిపోయి అక్కడక్కడ రెండు మూడు బ్రిడ్జిలు అయితే ఉండడం జరిగింది. మొత్తం రోడ్డు అంతా కూడా అది పొలాలను చేయడం జరిగింది. చూడటానికి అయితే చాలా అద్భుతంగా ఉంది. Hi friends, hi hi. ఈ రోజు అయితే మనం విజయవాడ కొత్త బైపాస్ లో అయితే వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ బైపాస్ ఇంకా ఓపెనింగ్ అయితే అవ్వలేదు, కానీ అయితే వెహికల్స్ అయితే వెళ్ళడం జరుగుతుంది. మనం కూడా ఈ రోజు ఈ రోడ్లు అయితే వెళ్ళడం చేస్తున్నాం, వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, ఈ రోజు ఈ రోడ్డు ఎంతవరకు అయింది, విశేషాలు ఏంటన్నది ఈ రోజు వీడియో ద్వారా మీ అందరికీ చూపిస్తాను. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఈ రోడ్డు ఎలా ఉంది, ఎంతవరకు అయింది అనే సంగతి అర్థమవుతుంది. చూడొచ్చు. ఇది ఇది విజయవాడ కొత్త బైపాస్, ఇది చూడొచ్చు. మొత్తం అన్ని పొలాలు అన్నమాట, మొత్తం పొలాలు చూడొచ్చు. అన్ని పొలాలు, పొలాల మధ్యలో చేశారు బైపాస్ అయితేనే. చాలా బాగుంది చూడడానికి అయితే, చాలా బాగుంది. ఇప్పుడు చూద్దాం బైపాస్ లో ఏ విధంగా ఈ రోడ్డు ఏ విధంగా ఉన్నది అన్న విషయాలు అయితే ఇప్పుడు ఈరోజు చూద్దాం, మీ అందరికి చూపిస్తాను. ఇది మన వెహికల్ ఇది. ఫ్రెండ్స్, దశాబ్దాలుగా ఎన్నో ఏళ్లుగా మనం ఈ విజయవాడ సిటీని, ట్రాఫిక్ని ఎన్నో బాధలు ఇబ్బందులు పడుతూ క్రాస్ చేసుకుంటూ వెళ్తున్న మన డ్రైవర్ కష్టాలన్నీ మరికొద్ది రోజుల్లో అతి త్వరలో అయితే తీరనున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నది, మనం వెళ్తున్నది విజయవాడ కొత్త బైపాస్ రోడ్డు. అయితే ఇప్పటి వరకు కూడా ఈ విజయవాడ సిటీకి ట్రాఫిక్ అయితే బైపాస్ రోడ్డు లేకపోవడం అన్నది ఎంతో బాధాకరం. అయితే ఎట్టకేలకైతే ఇప్పుడు బైపాస్ రోడ్డు అయితే వేయడం జరుగుతుంది. అయితే ఈ ఈ బైపాస్ రోడ్డు ఇంకా పూర్తిగా కానప్పటికీ కూడా చాలా వరకు అయితే వెహికల్స్ అయితే ఇందులో వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ రోడ్డు ఎంతవరకు వచ్చింది, ఏంటి పెండింగ్ ఏంటుంది, ఎంత పెండింగ్ ఉన్న విషయం అయితే ఈ రోజు మనం ఈ రోడ్డులో వెళ్ళి చూద్దాం. అలాగే మీ అందరికి కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మనం ఈ విజయవాడ కొత్త బైపాస్ రోడ్లు అయితే ఈ విధంగా అయితే మనం వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ విజయవాడ కొత్త బైపాస్ రోడ్డు ఇటు గన్నవరం దగ్గర అటుపల్లి దగ్గర మొదలుకొని అటు హైవే హైదరాబాద్ హైవేలో కలిసేలాగా ఒక రూటు, అలాగే అమరావతి మీదుగా చెన్నై హైవేలో కలిసేలాగా ఈ విధంగా అయితే రూట్ వేయడం జరిగింది. అలాగే ఈ కొత్త బైపాస్ రోడ్డు సిక్స్ లైన్స్కి అయితే వేయడం జరిగింది. పోవడానికి మూడు లైన్లు, అలాగే రావడానికి మూడు లైన్లు, ఈ విధంగా అయితే సిక్స్ లైన్స్కి అయితే వేయడం జరిగింది. అలాగే ఈ బైపాస్ రోడ్డుకి అటు ఇటు కూడా సర్వీస్ రోడ్లు అంటూ ప్రత్యేకంగా అయితే ఏమీ ఇవ్వలేదు. ఓన్లీ స్లిప్ రోడ్లు, ఎగ్జిట్ మార్గాలు మాత్రమే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ బైపాస్ రోడ్డు అయితే అటు అటుపల్లి నుంచి అయితే సుమారుగా ముప్పై కిలోమీటర్ల పైనే వస్తుంది కొత్త బైపాస్ రోడ్డు అయితేనే. ప్రస్తుతం చూడొచ్చు ఈ విధంగా ఉంది. మొత్తం రోడ్డు అంతా కూడా అది పొలాలను చేయడం జరిగింది. చూడటానికి అయితే చాలా అద్భుతంగా ఉంది రోడ్డు అయితే మాత్రం. ఎందుకంటే చల్ల గాలి, చుట్టూ పచ్చని పొలాలు, చల్లని గాలి అయితే చాలా చూడడానికి బాగుంది, చూడొచ్చు. ఈ కొత్త బైపాస్ చుట్టూ కూడా పచ్చని పొలాలు ఉండడంతో గాలి కూడా చల్లని గాలి కూడా అయితే రావడం జరుగుతుంది. అలాగే ఈ బైపాస్ కి ఆనుకుని ఉన్న లూప్ లైన్లు అన్నిటికీ కూడా ఇక్కడ నుంచి బైపాస్ నుంచి అయితే ఎగ్జిట్ మార్గాలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ కొత్త బైపాస్ రోడ్లు వేసేటప్పుడు అయితే ఇప్పుడు సర్వీస్ రోడ్లు అయితే ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుంది కొత్త బైపాస్ అన్నిటికీ కూడా. కానీ ఇప్పుడు ఈ విజయవాడ కొత్త బైపాస్ రోడ్డుకి అయితే మాత్రం సర్వీస్ రోడ్లు కూడా కాకుండా ఇలాగ హైవే నుండి అయితే లూప్ లైన్ అయితే ఎగ్జిట్ మార్గాలు అయితే లూప్ లైన్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా చూడొచ్చు.
అయితే ఈ విజయవాడ కొత్త బైపాస్ రోడ్డు ఎప్పుడు పూర్తి కావస్తుంది, అలాగే ఎప్పుడు ఓపెన్ చేస్తారని చెప్పేసి అయితే మా డ్రైవర్లు అయితే ఎంతో ఆతృతగా అయితే ఎదురు చూడడం జరుగుతుంది. ఎందుకంటే విజయవాడ ట్రాఫిక్ దాటాలంటే ఒక నరకంలా ఉంటుందన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే పద్మ వ్యూహంలోకి వెళ్ళి అలాగే బయటకు వచ్చే ఏ విధంగా ఉంటుందో అయితే అదే విధంగా ఉంటుందన్నమాట విజయవాడ రోడ్డు క్రాస్ చేయాలంటే. ఎందుకంటే విజయవాడ వరకు driving చేసే వెహికల్ రావడం ఒక లెక్క, అలాగే విజయవాడ క్రాస్ చేసి వెళ్ళడం మరో లెక్క అనమాట. మేమైతే గత పదిహేడు సంవత్సరాలుగా ఈ విజయవాడ సిటీని క్రాస్ చేసే సమయంలో ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు అయితే ఎదుర్కోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా మాకులాగే ఈ విజయవాడ సిటీని క్రాస్ చేసే సమయంలో ఎవరైనా ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొని ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి, ఎందుకంటే జస్ట్ తెలుసుకోవడం కోసం అంతే ఫ్రెండ్స్. అలాగే మనం ఈ బైపాస్ రోడ్ అయితే నున్న దగ్గర వరకు అయితే వచ్చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఒక టోల్ ప్లాజా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనం గన్నవరం నుంచి పెద్ద ఆవుటపల్లి నుంచి స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు కూడా ఎక్కడ కూడా ఏ విధమైన బ్రిడ్జీలు గట్రా ఏమి పెండింగ్ అయితే లేకుండా అయితే రోడ్డు అయితే బాగానే ఉంది ప్రస్తుతానికి అయితే ఇక్కడైతేనే. అలాగే ఇక్కడ ఒక టోల్ గేట్ కూడా ఏర్పాటు జరిగింది. ప్రస్తుతానికి అయితే మనం ఒకటే టోల్ గేట్ తగిలింది చూడొచ్చు ఈ విధంగా. ఇది నున్న దగ్గరలో ఉన్న టోల్ గేట్ అనమాట. ఇక్కడ వరకు అయితే ఈ రోడ్డు అయితే ఏ విధమైన పెండింగ్ లేకుండా అయితే ప్రస్తుతానికి అయితే బాగానే ఉన్నది. ఇక్కడ ముందు ఏ విధంగా ఉంటుంది అన్నది విషయం అయితే చూద్దాం. అలాగే ఈ టోల్ గేట్ పనులు కూడా అన్ని అన్ని పూర్తి అయిపోతే రెడీగా అయితే ఉండడం జరిగింది.
ఫ్రెండ్స్ ఇక్కడ టోల్ గేట్ దగ్గర నుంచి దాటుకున్న తర్వాత అయితే ఇక్కడైతే డైవర్షన్ అయితే ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ అయితే రూట్ లేదు. ఇక్కడ నుంచి నున్నకైతే కిందకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ టోల్ గేట్ దాటి నున్న వరకు అయితే రోడ్డు ఉంది బైపాస్. ఇక్కడ నుంచి అయితే ఎదర రోడ్డు అవ్వ అవ్వ ఇంకా అవ్వకపోవడం వల్ల ఇక్కడ నుంచి అయితే డైవర్షన్ ఇచ్చారు కిందకి. నున్న నుంచి ఇక్కడైతే మనం కిందకి దిగిపోవాలన్నమాట, చూడొచ్చు.
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ టోల్ గేట్ దాటి ఇక్కడ నున్న దగ్గరలో అయితే ఇక్కడ రోడ్ అయితే క్లోజ్ చేయడం జరిగింది. ఈ ముందు ఏదో బ్రిడ్జి పెండింగ్ ఉండడంతో ఇక్కడ ఎలా విధంగా అయితే కింద లూప్ లైన్లోకి అయితే మనం వెళ్ళడం జరుగుతుంది. ఇది నున్న రామచంద్రాపూరు అలాగే ముస్తాబాదు వెళ్ళే ఒక సర్వీస్ రోడ్డు లూప్ లైన్ అనమాట. ఇక్కడైతే మన కిందకైతే దిగడం జరుగుతుంది ప్రస్తుతానికి ఈ విధంగాన. ఈ కనిపించే లెఫ్ట్ అండ్ రైట్ రూట్లు అయితే ముస్తాబాదు రామచంద్రపురం రూట్లకు అయితే వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఏలూరు మీదుగా వెళ్ళవలసిన వాహనాలు అయితే ఈ విధంగా లూప్ లైన్ ద్వారా కొత్త బైపాస్ మీదుగా అయితే వెళ్ళడానికి అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. అలాగే ఈ కనిపించే లెఫ్ట్ అండ్ రైట్ రూట్లు కూడా రైట్ సైడ్ వెళ్ళిపోతే ఇలా నున్న మీదుగా అయితే నూజివీడు వెళ్ళిపోతుంది. అలాగే ఈ లెఫ్ట్ సైడ్ అయితే గుణదల గొల్లపూడి అయితే ఈ విధంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ బ్రిడ్జి పెండింగ్ ఉండడంతో రూట్ అయితే ఈ విధంగా కింద నుంచి అయితే ఇవ్వడం జరిగింది.
ఇలాగైతే నున్న పోతుంది. ఈ సైడ్కి పోతే ఇది ఇలాగ నున్న పోద్ది నున్న, అలాగే రైట్ సైడ్ పోతే లెఫ్ట్ సైడ్ పోతే గొల్లపూడి వెళ్ళిపోద్ది అనమాట. ఇలా రైట్ సైడ్ అయితే నున్న పోద్ది. కానీ మనం డైరెక్ట్ గా మళ్ళీ ఇక్కడ డైవర్స్ తీసుకుని డైరెక్ట్ గా అయితే మనం వెళ్ళిపోతున్నాం డైరెక్ట్ గా చూడొచ్చు.
మనమైతే మళ్ళీ స్ట్రైట్గా అయితే ఈ కొత్త బైపాస్ అయితే మళ్ళీ అయితే మనం ఎక్కడం అయితే జరిగింది. ఎక్కి అయితే ఈ విధంగా వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే వెహికల్స్ అన్నీ కూడా ఇదే విధంగా అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ విధంగానే మనం కూడా ఈ కొత్త బైపాస్లో అయితే ఈ విధంగా అయితే వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఈ కొత్త బైపాస్ నుండి అయితే ఎడమ చేతి వైపు ఈ విధంగా అయితే పవర్ స్టేషన్ అయితే కనబడుతుంది. అయితే ఎవరికైనా పవర్ స్టేషన్ పేరు కానీ తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి. అలాగే పాయకాపురం వెళ్ళవలసిన వాహనాల కోసం అయితే ఇక్కడ ఒక ఎగ్జిట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రూట్లో వెళ్ళే వాహనాలన్నీ కూడా ఇక్కడ దిగి వెళ్ళవలసి ఉంటుంది. ఈ పాయకాపురం ఎగ్జిట్ దాటిన తర్వాత మరి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మరొక రోడ్డు అయితే ఇక్కడ కొంచెం పెండింగ్ అయితే ఉండడం జరిగింది. బహుశా ఇక్కడ ఏదన్నా ఒక బ్రిడ్జి కానీ వంతెన కానీ వేయడానికి అయితే ఈ విధంగా ఉండి ఉండొచ్చు. ఇక్కడైతే ఆనవాళ్ళు ఏమైతే లేవు. అయితే చాలా వరకు ఆల్మోస్ట్ రోడ్ అంతా కూడా క్లియర్ అయిపోయింది. అయితే ఇలాగా అక్కడక్కడ కొన్ని బ్రిడ్జీలు వంతెనల కోసం అయితే ఈ విధంగా అయితే రోడ్డు అయితే కొంచెం అయితే పెండింగ్ ఉంది. కాకపోతే మిగతా రోడ్డు అంతా కూడా చాలా వరకు అయితే క్లియరెన్స్ అయితే అయిపోవడం జరిగింది, చూడొచ్చు. అలాగే విజయవాడ రైల్వే స్టేషన్కి వెళ్ళే వాహనాలు, అలాగే పాయకాపురం, అలాగే ఏ కేవీ కండ్రిక ఈ రూట్లోకి వెళ్ళవలసిన వాహనాల కోసం అయితే ఇక్కడ ఈ విధంగా లెఫ్ట్ సైడ్ అయితే స్లిప్ రోడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రూట్లో వెళ్ళే వాహనాలు అయితే ఇక్కడ ఈ స్లిప్ రోడ్లో దిగి ఈ విధంగా వెళ్ళవలసి అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మైలవరం వెళ్ళి దిగే ఎగ్జిట్ దగ్గర అయితే ఇక్కడ ఈ విధంగా బైపాస్ రోడ్ అయితే క్లోజ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మరొక బ్రిడ్జ్ అయితే పెండింగ్ ఉండడంతో ఈ విధంగా అయితే కిందకి లూప్ లైన్ స్లిప్ రోడ్ నుంచి అయితే మళ్ళీ మనం అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగాన ఈ ముందు కనిపించే రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే కుమ్మరపాలెం, అలాగే రైట్ తీసుకుంటే మైలవరం అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ స్ట్రైట్ రూటు క్రాస్ రూటు. అలాగే ఇక్కడైతే బ్రిడ్జి పెండింగ్ ఉండడంతో ఈ విధంగా అయితే కింద నుంచి అయితే రోడ్డు అయితే డైవర్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనమైతే స్ట్రైట్ అయితే వెళ్ళడం జరుగుతుంది. మన ముందు అయితే కొన్ని వెహికల్స్ వెళ్తున్నాయి. ఆ వెహికల్స్ ద్వారా అయితే మనం కూడా ఫాలో అయితే మళ్ళీ ఈ బైపాస్కి అయితే ఎక్కడం అయితే జరుగుతుంది ఈ విధంగాన. అయితే ఈ బైపాస్ రోడ్డుకి ప్రత్యేకంగా అంటూ సర్వీస్ రోడ్ లేకపోవడంతో టూ వీలర్స్ బైకులు కూడా అయితే ఇదే బైపాస్లో అయితే ఈ విధంగా అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ముందు మరొక బ్రిడ్జి లాంటిది అయితే పెండింగ్ అయితే ఉన్నట్టుగా ఉంది. అయితే రోడ్డు అయితే ఇక్కడైతే ఈ విధంగా అయితే ఆపేయడం జరిగింది మధ్యలోని.
చూసారు కదా, మొత్తానికి అయితే ఇక్కడ ఇంకా కొంచెం బ్రిడ్జిలు పెండింగ్లు ఉన్నాయి. అందువల్ల అయితే రోడ్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. ఈ బ్రిడ్జిలు పూర్తయిన తర్వాత ఓపెన్ చేస్తారో చూడొచ్చు.
అయితే పెదఅవుటపల్లి స్టార్టింగ్ నుండి ఈ కొత్త బైపాస్ రోడ్ అయితే ఎక్కడ వరకు కూడా చాలా వరకు అయితే ఆల్మోస్ట్గా అయితే రోడ్ అంతా క్లియర్ అయిపోవడం జరిగింది, పూర్తి అయిపోవడం జరిగింది. అయితే మధ్య మధ్యలో అక్కడక్కడ కొంచెం బ్రిడ్జీలు వంతెనలు అయితే పెండింగ్ అయితే ఉండడం జరిగింది. ఈ బ్రిడ్జీలు కూడా త్వరగా పూర్తి అయిపోయి రోడ్డు త్వరగా ఓపెన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి అయితే మేము డ్రైవర్లు అందరూ అయితే కోరుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే చాలా వరకు ఈ క్రాస్ రోడ్ల నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఈ విధంగా కొత్త బైపాస్కి అయితే ఎంటర్ అవి తీసుకొని బైపాస్ తీసుకుని అయితే చాలా వరకు అయినంత వరకు అయితే ఈ విధంగా అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
మనం కూడా ఈ విధంగా బైపాస్ ఎంటర్ అవి మళ్ళీ ఈ విధంగా అయితే వెళ్ళడం జరుగుతుంది. అయితే అక్కడ బ్రిడ్జికి పెండింగ్ తప్ప మిగతా రోడ్డు కూడా ఇక్కడ కూడా బాగానే ఉంది. అయితే మనం చాలా వరకు కూడా విజయవాడ చివరికి అయితే వచ్చేయడం జరిగింది. ఇంకా దగ్గర దగ్గరలోకి చూడొచ్చు, ఈ విధంగా అయితే విజయవాడ చివరికి వచ్చేయడం జరిగింది. ఇది ప్రకాష్ నగర్, ప్రకాష్ నగర్ దగ్గరలో అయితే ఈ విధంగా మళ్ళీ ఒక ఎగ్జిట్ అయితే ఇవ్వడం జరిగింది చూడొచ్చు. అలాగే మనం అమరావతి రూట్ దగ్గరికి వెళ్ళే రూట్ దగ్గరలోకి అయితే మనం రావడం జరిగింది ప్రస్తుతానికైతేని. అలాగే ఇక్కడ లెఫ్ట్ పోతే అమరావతి చూపిస్తుంది, అలాగే స్ట్రైట్ పోతే హైదరాబాద్ చూపిస్తుంది. ఇక్కడ నుంచి ఇది రైల్వే ట్రాక్ పై ఉన్న బ్రిడ్జ్ ఇది. అలాగే రైల్వే ట్రాక్ పై ఉన్న ఈ బ్రిడ్జి కూడా ఆల్మోస్ట్ అయితే దాదాపుగా పూర్తి అయిపోయింది. ఇక్కడ చిన్న చిన్న అయితే పెండింగ్లో వర్క్ అయితే ఫినిషింగ్ వర్క్లు అయితే జరుగుతున్నాయి. దాదాపుగా అయితే ఈ బ్రిడ్జి కూడా పూర్తి అయిపోయింది. అలాగే ఈ రైట్ సైడ్ కనపడుతున్నది అయితే కొండపల్లి దగ్గర ఉన్న power factory, Lanco power factory అనమాట. ఇక్కడ ఈ బైపాస్ నుంచి అయితే ఈ విధంగా కనపడడం జరుగుతుంది. అలాగే ఇది రైల్వే బ్రిడ్జి, ఇది రైల్వే రైల్వే ట్రాక్ మీద ఉన్న బ్రిడ్జి అయితే పూర్తిగా అయితే అయిపోవడం జరిగింది. పెండింగ్ అయితే ఎక్కడా లేదు, చిన్న చిన్న పెయింటింగ్ వర్క్లు తప్ప. అయితే అక్కడక్కడ బ్రిడ్జిలు మినహా రోడ్డు అయితే చాలా వరకు అయితే పూర్తి కావడంతో ఈ బైపాస్లో వాహనాలు అయితే చాలా వరకు అయితే ఈ బైపాస్లో అయితే ఈ విధంగా అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్ చాలా వరకు అయితే బైపాస్ అయితే రెడీ అయిపోయింది. అక్కడక్కడ రెండు మూడు బ్రిడ్జిలు అయితే ఉన్నాయి. ఆ రోడ్డు అయితే మాత్రం చాలా వరకు కూడా మొత్తం అంతా క్లియర్ అయిపోయింది అనమాట.
ఇక మనం విజయవాడ అయితే ఎండకైతే వచ్చేయడం జరిగింది. కొంచెం ముందుకెళ్ళి స్లిప్ రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే విజయవాడ టౌన్కి వెళ్ళిపోతుంది. అలాగే మరి కొంత ముందుకు వెళ్తే అటు అమరావతి మీద చెన్నై, హైదరాబాద్ రూట్లు అయితే విడిపోవడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ముందు రోడ్డు గడ్డంగా కాలువ తీసేయడంతో మన వెహికల్ అయితే ఇక్కడ నుంచి ముందుకైతే వెళ్ళే పరిస్థితి లేదు. అలాగే చూడొచ్చు, ఆపోజిట్ వచ్చిన వెహికల్స్ కూడా అయితే ఇక్కడ ఆగిపోవడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే సారీ ఫ్రెండ్స్, మీకు అందరికీ రోడ్డు పూర్తిగా చూపించలేకపోతున్నాను. అలాగే మన వెహికల్ అయితే కొద్దిగా యూటర్న్ తీసుకొని వెనక ఉన్న వేరే ఎగ్జిట్లతో దిగి అయితే వెళ్ళవలసి ఉంటుంది.
ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే మనం గన్నవరం వైజాగ్ నుంచి వస్తుంటే గన్నవరం పెద్ద అవుటపల్లి దగ్గర నుంచి విజయవాడ, అమరావతి, హైదరాబాద్ వెళ్ళే బైపాస్, కొత్త బైపాస్ రోడ్ ఇది. ఇక్కడ జక్కంపూడి దగ్గర అయితే do road diversion ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మళ్ళీ ఎదరు బ్రిడ్జ్ ఒకటి ఉంది పెండింగ్ లోని, దానివల్ల అయితే ఇక్కడ రోడ్ డైవర్షన్ ఇవ్వడం జరిగింది. ఎదరు ఇంక ఎంట్రీ లేదు. మట్టి రోజు రోడ్డు మట్టిగా అయితే కాలువ అయితే తీయడం వల్ల ఇక్కడతో క్లోజ్ అయిపోయింది. ఇక్కడ నుంచి డౌన్ తీసుకుని జగ్గంపేట డౌన్ తీసుకుని ఇక్కడ రైల్ గేట్ నుంచి అయితే వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి ఎలా పోతే జక్కంపూడి పోద్ది. ఇది మనమైతే ఎలా పోవాలి రైట్కి.
ఈ విధంగా రైట్ తీసుకొని ఎదరు రైల్ గేట్ ఉంది, రైల్ గేట్ క్రాస్ చేసుకుని వెళ్తే మనం అయితే గొల్లపూడి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ విధంగా హైదరాబాద్కి అయితే రూట్కి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది మన విజయవాడ కొత్త బైపాస్ రోడ్డు యొక్క విశేషాలు. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందరు బై బై.